1-3-25 శుభ శనివారం. గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఆవులన్నీ తీయచెప్తా. ఈ దాని మొగాలు, కళ్ళు అన్నీ.
కళ్ళు గుద్దది.
ఆ పిల్లలను కూడా ఇది యువతలకు వచ్చి ఆ పిల్లలను కూడా ఇది. ఇట్లయితే ఇదంతా పడుతుంది. ఇట్లా ఆ నిలబడితే ఇదంతా వస్తుంది.
ఏం చేసినా కానిలే.
ఇది నిలబడరా నేను తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏం రాదు. ఈ సన్నపిల్ల తలకాయ
ఇంకా.
ఆవుల్ని కొట్టకూడదు, ముద్దు పెట్టుకోవాల. రైట్.